దీనికోసం మనం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి రెండు గ్లాసుల వరకు మంచినీళ్ళు తీసుకోవాలి. ఆ తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని మంటని సిమ్లోకి అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము తులసాకులు, తమలపాకులను ముందుగా తెచ్చిపెట్టుకొని వాటిని ఈ విధంగా బాగా క్లీన్ చేసుకోవాలి వాటర్లో. ఈ తమలపాకు, తులసాకులు చిన్నపిల్లల గొంతులో కఫం చేరుంటుంది కదా, సో అవి క్లియర్ అవడానికైతే చాలా బాగా యూస్ అవుతుంది. వీటిని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని బాగా మెత్తగా క్రష్ చేసుకోవాలి. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదు, కొంచెం కచ్చాపచ్చిగా ఈ విధంగా బాగా క్రష్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న ఈ డ్రింక్ అనేది పిల్లలకి తాపించడం వల్ల వాళ్ళకి ఎంతటి జలుబు దగ్గు ఉన్నా, అలాగే గొంతులో కఫం అనేది ఎంత పేరుకుపోయినా కూడా మొత్తం క్లీన్ అయిపోతుంది. మనం క్రష్ చేసి పెట్టుకున్న తులసాకు, తమలపాకుని మనం ముందుగా స్టవ్ మీద పెట్టుకున్న వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్కని తొక్క తీసి క్లీన్ చేసుకొని దానిని కూడా కొంచెం క్రష్ చేసుకోవాలి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఈ అల్లం అనేది మనకి జలుబు దగ్గు తగ్గడానికైతే చాలా బాగా యూస్ అవుతుంది. అలాగే గొంతులో నసగా ఉంటుంది కదా జలుబు దగ్గు చేసినప్పుడు, సో అదంతా క్లియర్ అవ్వడానికైతే ఈ అల్లం అనేది బాగా యూస్ అవుతుందన్నమాట. దీనిని మొత్తం మనం ఈ విధంగా బాగా క్రష్ చేసుకొని ఈ అల్లము క్రష్ చేసుకున్న అల్లాన్ని తీసుకొని మనము ఇప్పుడు వాటర్లో తులసాకు, తమలపాకు తీసుకున్నాం కదా, సో దాంట్లోకి ఇది కూడా ఈ విధంగా యాడ్ చేసుకొని మంటని మనము లో హీట్లోనే అడ్జస్ట్ చేసి పెట్టుకొని ఉండాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి జీలకర్రని, వామును తీసుకోవాలి. ఒక్క స్పూన్ జీలకర్ర అనేది తీసుకోవాలి. ఈ విధంగా కంపల్సరీగా జీలకర్రే తీసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక స్పూను వాము అనేది తీసుకోవాలి. వామే తీసుకోవాలి, ఇంకేది వాడకూడదు. ఇవి రెండు కూడా జలుబు దగ్గు తగ్గడానికి చాలా బాగా యూస్ అవుతుంది. ఆ తర్వాత ఇందులోకి కొంచెం మిరియాల పొడి అనేది తీసుకోవాలి. మిరియాల పొడి తీసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి, మరీ ఎక్కువైతే కొంచెం ఘాటుగా ఉంటే పిల్లలు తాగడానికి ఇష్టపడరు అనమాట. కొంచెం తక్కువే తీసుకోండి. ఈ విధంగా ఇవన్నీ కలుపుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. మనం మంటని మీడియం హీట్లోకి మాత్రం అడ్జస్ట్ చేసి పెట్టుకొని దీని మొత్తాన్ని మనం బాగా మరిగించుకోవాలి. బాగా అంటే మనం ఫస్ట్ రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నాం కదా, అది దాదాపుగా ఒకటిన్నర గ్లాసు, అలాగే ఒకటిన్నర గ్లాస్ కంటే కొంచెం తక్కువ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకుంటూ బాగా మరిగించుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఈ వాటర్ అనేది మనం గోరువెచ్చగా తాపించాలి. గోరువెచ్చగా కంటే కొంచెం వేడిగా ఉన్నా పర్వాలేదు, కానీ గోరువెచ్చగా ఉంటే గోరువెచ్చగా కంటే కూడా చల్లగా అయితే ఉండకూడదు. ఎందుకంటే వేడిగా తాపిస్తేనే పిల్లల్లో పిల్లలకి గొంతులో ఉన్న కఫం అంతా పోయి వాళ్ళకి గొంతంతా క్లియర్ అయిపోయి జలుబు దగ్గు తగ్గడానికి అయితే చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. కనీసం ఒక రెండు రోజులైతే వాడాలి. ఒక్కరోజు వాడగానే మీకు తేడా అనేది తెలుస్తుందన్నమాట. అంటే ఉదయం సాయంత్రం తాపాలి. వన్ డేలోనే మీరు తేడా అనేది గమనిస్తారు, ఖచ్చితంగా రిలీఫ్ అనేది ఉంటుంది. అలాగే రెండు రోజులు కనుక వాడారు అంటే మీరు ఇంకా బెటర్ రిలీఫ్ అనేది చాలా బాగుంటుంది. కన్ఫర్మ్గా వాడండి, ఒక్కసారి వాడి చూడండి, చూసి నాకు మళ్ళీ కామెంట్ చేయండి, అంటే తగ్గిందా లేదా అనేది. తగ్గకపోయినా కూడా కామెంట్ చేయండి, తగ్గినా కూడా కామెంట్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే నేను మా పిల్లలకి వాడతానన్నమాట, చాలా బాగా రిలీఫ్ ఉంటుంది. బయట జనరల్గా మార్కెట్లో దొరికే దగ్గు మందులు అయితే అంత సేఫ్ కాదు, అవన్నీ మనం వాడకూడదు అనమాట. డాక్టర్స్ చెప్తూనే ఉంటారు. సో అందుకని చెప్పేసి మనం ఇంట్లోనే ఇలా హోమ్ రెమెడీస్ కానీ అలవాటు పడ్డాము అంటే మన బాడీ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఎక్కువ ఇంగ్లీష్ మందులు అనేది వాడకుండా ఇలా హోమ్ రెమెడీస్తో మనం అన్నీ నయం చేసుకోవచ్చు అనమాట. అది గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఈ విధంగా తేరు పోసుకోవాలి. ఒక గ్లాస్లోకి తేరు పోసుకొని ఆ వేడిగా ఉండేది అంటే గోరువెచ్చగా ఉండేది పిల్లలకి తాపించాలి. మీరు తాపించండి, అంటే వాళ్ళు తాగరు వేడిగా ఉంది అయినా వేడిగా ఉంటుందని, అయినా కూడా తాపించండి. ఇలా తాగితేనే వాళ్ళకి రిలీఫ్ ఉంటుంది. కన్ఫర్మ్గా మీరు రిజల్ట్ అనేది చూస్తారు. ఇది ట్రై చేసి రిజల్ట్ చూసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. అలాగే ఇది ట్రై చేసి రిజల్ట్ చూసి మీకు ఓకే అనిపిస్తేనే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి.